Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా చెప్పే ప్రతి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి, అలాగే మీరు ఆలోచన చేయండి. ఇక మీలో ఎవరైతే నిజంగా హార్డ్ వర్క్ చేస్తాను, ఖచ్చితంగా ఒక సర్కారు కొలువులోనికి నేను వెళ్ళాలి అన్నటువంటి ఒక తపన కలిగి నిరీక్షణతో కంకణాన్ని కట్టుకున్నటువంటి అభ్యర్థులకైతే ఇది చాలా అద్భుతమైనటువంటి అవకాశం. ఓకే, మనం మన యొక్క ఈ Ratnam Competitive channel మీకు ప్రత్యేకంగానండి మిత్రులారా, ఒక గవర్నమెంట్ సర్కారు కొలువు వచ్చే వరకు అయితే రేపు విడుదలయ్యేటువంటి నోటిఫికేషన్స్ ఉన్నాయి. నేను గ్రూపులో చక్కగా షెడ్యూల్ ఇచ్చేస్తున్నా. జనరల్ స్టడీస్, అది history, geography, polity, economics, current affairs, science, mathematics, ఇవన్నీ షెడ్యూల్ ఇచ్చి వాటి మీద టాపిక్ వైజ్గా తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో బైలింగ్వల్ లాంగ్వేజ్లో చక్కగా వీళ్ళకి క్వశ్చన్స్ అనేది డైలీ పెడుతున్నాను. టాపిక్ వైజ్గా చాలా డీప్గా ఒక్కొక్క టాపిక్ 100 క్వశ్చన్స్ మినిమం ఒక టాపిక్ అండి. ఇలా చక్కగా నేను పెట్టుకుంటే వెళ్తున్నాను. ఇవే కాకుండా ఇటు TET, DSC, Telugu medium, English medium, Hindi అందరికీ, ఇటు లైబ్రరీ వాళ్ళకి కూడా. సో రేపు విడుదలయ్యేటువంటి ఏఎస్ఓ కావచ్చు, ఏపీలో విడుదలవుతున్నట్టు నోటిఫికేషన్స్ మీ అందరికీ ఒకటేనా, నేను ఇక్కడేమి ఫీజు లాంటిది కాదు, మీకు ఆ గ్రూప్ మెయింటెనెన్స్కి మాత్రమే. చాలా, అది కూడా నీకు గవర్నమెంట్ సర్కారు వచ్చే వరకు హార్డ్ వర్క్ చేస్తాను సార్ నేను అన్నటువంటి వాళ్ళే. ఏదో చాలామంది నాకు మెసేజ్ కూడా పెడుతూ ఉంటారు సహజంగా. నేను మెసేజ్, నాకు ఫోన్ కాల్స్ వద్దండి, మెసేజ్ పెట్టండి అని చెప్తా. నువ్వు నిజంగా సర్కారు ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు అయితేనే మీరు జాయిన్ అవ్వండి, లేకపోతే కనుక అనవసరంగా మీ తల్లిదండ్రులకి ఇబ్బంది, నాకు ఇబ్బంది, నాకు మెసేజ్ పెట్టడం వలన కూడా. సో సార్ నేను ఖచ్చితంగా జాబ్ సాధించాలి, నాకు మీ గైడెన్స్ కావాలి, మీరు ఎలా చెప్తే నేను అలాగే చదువుతా, అలాగే ప్రాక్టీస్ చేస్తా, నా క్లాసులు కూడా కావాలి అంటే సో ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది నా నంబర్, దానికి మెసేజ్ పెట్టండి, డీటెయిల్స్ పెడతా, వెంటనే ఈరోజే జాయిన్ అవ్వండి, మీకు అవకాశం. అదేందా తర్వాత కంగారు కంగారుగా జాయిన్ అవుతారు చాలామంది, చాలా టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. రేపు నోటిఫికేషన్స్ ఏంటి, ఈరోజు ఉన్నటువంటి ప్రతి విషయాన్ని దయచేసి దృష్టిలో పెట్టుకోండి. 37 డిప్యూటీ కలెక్టర్ పోస్టులు ఖాళీ, పదోన్నతులు, బదిలీలు, నియామకాల ద్వారా భర్తీ. అంటే మనకి ఇక్కడ 37 డిప్యూటీ కలెక్టర్లు ఉన్నాయి. వీటికి ఎగ్జామ్ ఏమీ లేదు. రీసెంట్గా మీరు చనిపోయినటువంటి వారిని కూడా చూసాం. సో అలాగా రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు ఉన్నాయి.
కొంత ప్రస్తుతం ప్రభుత్వం ఏం చేస్తుందంటే వీటిని పదోన్నతులు ఇచ్చి పదోన్నతుల ద్వారాగా వాటిని భర్తీ చేయాలి. సో ఇప్పుడు గ్రూప్ 1కి సంబంధించి ఇంటర్వ్యూలు కూడా అయిపోయింది. త్వరలోనే ఇంచుమించుగా నాకు తెలిసినంత వరకు ఒకవేళ గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా సిద్ధమయ్యే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ప్రస్తుతం అయితే కనుక వీటికి బదిలీలు, పదోన్నతులు ఇచ్చి సో పూర్తి చేసేటువంటి దిశలో ఉంది. అనంతరం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కొన్ని నోటిఫికేషన్స్ అయితే కనుక విడుదలవుతాయి. అలాగే ఇక్కడ మీరు చూడండి, పొరపాటున ఉద్యోగం ఇచ్చాం, 9 నెలలు పనిచేశాక టీచర్ తొలగింపు, విద్యాశాఖ మరో తప్పిదం. అంటే ఇది ఇప్పుడు ఇదే కాదు, గతంలో కూడా చాలా సందర్భాల్లో జరిగాయి. ఇది తెలంగాణ రిక్రూట్మెంట్ 2024. ఈ 2024 ఈ రిక్రూట్మెంట్లో తప్పిదాలు జరిగినాయి. మామూలు తప్పిదాలు కాదు. స్పోర్ట్స్ వాళ్ళకైతే కనుక చూస్తారు కదా, స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి అక్కడ, అలాగే ఏపీలో కూడా గతంలో కూడా జరిగాయి. ఏది అన్ని చాలా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి చాలా ఇలాగ జరిగినటువంటి పరిస్థితి అయితే కనుక మనం చూస్తున్నాం. ఇలాంటి తప్పిదాలు జరగకుండా జాగ్రత్త పడాలి. అందుకనే రోస్టర్ని చాలా అత్యంత చాలా క్లియర్గా చూసుకోవాలి ఆ ర్యాంకులు ఇచ్చినప్పుడు కూడా. దీనివల్ల ఎంతమంది జీవితాలు, కుటుంబాలు రోడ్డు పాలైపోతూ ఉన్నాయి. ఎందుకంటే రెండు రకాలుగా మీకు ఉద్యోగం ఇచ్చి తీసేసిన తర్వాత వాళ్ళ కుటుంబం రోడ్డు ఎక్కుతుంది, ఉద్యోగం ఇవ్వకుండా ఉద్యోగానికి ముందుగానే కోల్పోయినటువంటి వారి కుటుంబం సో కేసులని అదని ఇదని చుట్టూ తిరుగుతా వాళ్ళు తమ జీవితాలని కోల్పోతూ ఉన్నటువంటి పరిస్థితి ఇవి. ఇక నియామకాల ద్వారా సమావేశంలో మాట్లాడుతున్నటువంటి డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు పిచ్చయ్య గారు, వారితో పాటు కొంతమంది మరి ఇక్కడ లైబ్రరీకి అలాగే డివైఎఫ్ఐ నాయకులు కూడా ఉన్నారు. పోస్టులు ఖాళీలు భర్తీకి డిమాండ్ దాదాపుగానంటే రాష్ట్రంలో నేను గత కొన్ని రోజుల నుంచి లైబ్రరీ గురించి చెప్తుంటే ఏదో సరదాగా అనుకున్నారండి. నేను జిల్లాల్లో ఉన్నటువంటి ఖాళీలు కూడా చెప్పి ఇప్పటికే లైబ్రరీకి సంబంధించి ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే కనుక చక్కగా మన దగ్గర దీనికి రెండు రకాలండి. లైబ్రరీకి సంబంధించి చాలామందికి ఫుల్ డీటెయిల్స్ తెలియదు. లైబ్రరీ సైన్స్కి సంబంధించి 75 మార్కులకు ఉంటుంది, జనరల్ స్టడీస్కి సంబంధించి ఇంకో 75 మార్కులు, రేపు నేరుగా దీనికి 150 మార్కులు. సో మనకి మెయిన్ ఎగ్జామ్ పెట్టారనుకో అప్పుడు నీ పరిస్థితి కనబడుతుంది. లేదు 100 మార్కులు లైబ్రరీ సైన్స్ పెట్టొచ్చు, 50 మార్కులు జిఎస్ పెట్టొచ్చు. రెండు ప్రణాళికలు ఉన్నాయి ఇక్కడ. ఇవి మీకు చెబుతుంటేనేమో అర్థం కాదు. లైబ్రరీలు బోల్డు ఖాళీలు ఉన్నాయా బాబు? సో పబ్లిక్ లైబ్రరీలు ఉన్నాయి మనకి ఇక్కడ, గ్రేట్ పర్పస్ లైబ్రరీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చెప్పినాను మీకు, ప్రతీది కూడా చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చా. సో లైబ్రరీకి ఏదన్నా అంటే కనుక నేను లైబ్రరీ ప్రిపేర్ అవుతున్నాను, నేను లైబ్రరీ చెప్పుకుంటానికి బాగుంటుంది.
చెప్పుకోవడానికి బాగుంటుంది. నాకు తెలుసు అంటే లైబ్రరీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు సీరియస్ క్యాండిడేట్లు అయితే కనుక చాలా తక్కువ నా దగ్గర నాకు తెలిసినటువంటి, ఎందుకంటే నేను కోచింగ్ ఇచ్చి సో వాళ్ళకి టెస్ట్లే కండక్ట్ చేస్తూ వాళ్ళని చదివిస్తున్నాను కాబట్టి ప్రతిరోజు కూడా నాకు తెలుసు ఎంతమంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అర్థమైందా? సో ఇంకా చాలా చోట్ల మీకు లైబ్రరీకి సంబంధించి అక్కడెక్కడ ఇచ్చేస్తున్నారు, ఎక్కడ ఎవరు మీకు దగ్గర డబ్బులు తీసుకోవడం తప్పితే ఎవడే ఆన్లైన్లో కూడా ఇవ్వరు. అదేనా? గుర్తెట్టుకోండి, సిలబస్ తెలియాలా, సబ్జెక్ట్ తెలియాలా, వే తెలియాలా, ఇవన్నీ తెలిస్తేనే నీకు సో చదివే విధానం ఏంటో తెలుసు. నేను అందుకనే ప్రతిదీ కూడా ఒక పక్కాగా నీకు ఈ లైబ్రరీ ఉద్యోగం ప్రిపేర్ అవుతున్నావు, లైబ్రరీ ఉద్యోగం వచ్చే వరకు, నోటిఫికేషన్ విడుదలై నీకు వచ్చే వరకు కూడా నేను గైడ్ చేస్తాను అంతే. అదే సో నీకు ఆ నమ్మకం ఉంటేనే జాయిన్ అవ్వు. ఏదైనా ఇలాగే చెబుతా, ముఖం మీదే ఉంటుందండి, ముఖం మోటం లేకుండా ఉంటుంది రత్నం సార్ దగ్గర. అదేందా అది. సో ఇది కాకుండా చూడండి, జైలు శాఖలో ఖాళీలు భర్తీకి చర్యలు హోంమంత్రి వంగలపూడి అనిత. జైలు శాఖలో దాదాపుగా 300 నుంచి 400 ఖాళీలు ఉన్నాయి. అది కూడా వాళ్ళు చెప్పింది, ఎన్నుకో నిన్ను చెప్పింది కూడా కాదు ఇది. అదేవిధంగా 300 నుంచి 400 కేవలం అయ్యేనా, ఇంకా లేవంటే ఉన్నాయి. మీకు జైలు శాఖలో ఇక్కడ వార్డెన్ పోస్టులు అండి, జైలు వార్డెన్, ఇవి కాకుండాను జైల్లో ఉన్నటువంటి జైలర్ పోస్టులు ఉన్నాయి, చాలా రకాల పోస్టులు ఉన్నాయండి. మీకు అందులో ఉన్నటువంటి మీకు పోస్టుల సంఖ్య ఇంచుమించు 300-400 అన్నారు, కానీ బాగా పెరుగుతాయి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అదేనా? ఖచ్చితంగా పెరుగుతాయి. సార్ నేను నా ఏజ్ సరిపోద్దా? దీనికి ఏజ్ కూడాను సో సివిల్ కానిస్టేబుల్ ఏపీఎస్పీకి ఉండేటువంటి ఏజ్ కాదు. అదేందా? సో మీరు ఎవరైనా కానీ సార్ నాకు ఏది ఏమైనా జైలు వార్డెన్లో పోస్టులు సాధించాలనే తపన ఉంది సార్, నేను కొనసాగుతున్నాను. సో అలాంటి అభ్యర్థులు దయచేసి ప్రతి ఒక్కరూ సేమ్ సిలబస్లో మార్పులేమి ఉండవు. కానిస్టేబుల్ ఎస్ఐలకు ఉన్నటువంటి సిలబస్లో ఈ నోటిఫికేషన్కి సిలబస్లో మార్పులు ఉండవు, కాబట్టి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. సో ఈ మధ్య రీసెంట్గా ఇచ్చినటువంటి కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించి ఇంకా కోర్టులోనే ఉంది, రేపు ఉంది, రేపు బుధవారం, అర్థమైందా? రేపు కేసు ఉంది, అయిపోయిందని అనుకుంటారు చాలామంది, ఇంకేం అవలా, రిట్ పిటిషన్స్ ఉన్నాయి, ఇవి తెలియదు చాలామందికి తెలియదు. అలాగే ప్రముఖ బడా బడా కోచింగ్ సెంటర్స్ అని పేర్లు చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఏమంటే మీకు చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, ఎవరో మంచి ర్యాంకులు వచ్చి సో స్కోర్లు వచ్చినటువంటి వాళ్ళని ఎలాగోలాగా పట్టుకుని వాళ్ళ చేతిలో ఒక 20,000 10,000 పెట్టి వాళ్ళ దగ్గర హాల్ టికెట్ నెంబర్ అవన్నీ తీసుకుని ఏళ్ళు వేసుకుంటున్నారు. ఇలాగే జరుగుతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా మా ఇన్స్టిట్యూట్లో 5గురికి వచ్చినాయి, మా ఇన్స్టిట్యూట్లో 10 మందికి వచ్చినాయి, లేదంటే మా ఇన్స్టిట్యూట్లోనూ ఇలాగా తోపులు తురుములు అని వీళ్ళు చెప్పుకుంటున్నారు, కానీ రియల్ కాదు. వాళ్ళ చేతిలో 10,000 20,000 పెడితే వాడు సైలెంట్ అయిపోతున్నాడు, ఇంకేం చేస్తున్నాడు, ఊరుకునే డబ్బులు వస్తున్నాయి కదా. సో మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ ఇలాగా కోచింగ్లకి అలాగే రకరకాలుగా వెళ్ళి నష్టపోయినటువంటి వాళ్ళు రేపొద్దు నీ జీవితం కూడా అలాగే సంకనాగిపోతుంది. నిజం, చాలామంది నేను పలానా చోట రాజమండ్రి వెళ్ళాను సార్, లేదు పలానా చోట నేను కాకినాడ వెళ్ళాను సార్, లేదు పలానా చోట విజయనగరం వెళ్ళాను సార్, లేదా వైజాగ్ వెళ్ళాను సార్, తిరుపతి వెళ్ళాను, విజయవాడ వెళ్ళాను, గుంటూరు వెళ్ళాను, కర్నూలు వెళ్ళాను, ఇక్కడ అవనిగడ్డ వెళ్ళాను, ఇలాగ చెప్పుకుంటానికే, ఇలా చెప్పుకోవడానికే. సో నీవు ఇప్పటికీ మారకపోతే కనుక నిజంగా నీ లైఫ్ ఏంటో నీకే అర్థమవుతుంది తర్వాత, ఇప్పుడేం కాదు అది. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, త్వరలోనే సో నోటిఫికేషన్ సన్నాహాలు అంటూ ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఆగస్టులో విడుదలయ్యే నోటిఫికేషన్స్ అండి. ఏఎస్ఓ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టులు, అదే నేను దీని గురించి చెప్పా. ఐసిడి, సో ఇక్కడ సిడిపిఓలో పోస్టులు ఉన్నాయి, ఇది కూడా చెప్పా, కొంతమంది పెద్దగా పట్టించుకోవాలా. దేవాదాయ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ ఉన్నాయి, ఇవి విడుదలవుతున్నాయి. ఇక గ్రూప్ 4, గ్రూప్ 3కి సంబంధించినటువంటి క్యాడర్లో ఉన్నటువంటి పోస్టులు కూడా ఉన్నాయి, అవి కూడా భారీ స్థాయిగా నేను చెప్పట్లా, సో మీడియం స్థాయిలో ఉన్నాయి. ఇక ఆర్టీసీకి సంబంధించినటువంటి కొన్ని పోస్టులు కూడా డైరెక్ట్ వేకెన్సీల ద్వారాగా నోటిఫికేషన్ అయితే కనుక విడుదలగా ఉంది. ఇక ఇవి కాకుండా మనకి TET notification, TET, CTET ఈ నోటిఫికేషన్ కూడా ఆగస్టు చివరి నుంచి ఆగస్టు నుంచి సెప్టెంబర్ మొదటి వారంలో రావడానికి సిద్ధంగా ఉన్నాయి. సో మీకు ఇన్ని విషయాలు పర్ఫెక్ట్గా ప్రతిదీ కూడా చక్కగా నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను. మీరు నిజంగా చదవగలిగిన చదివే అభ్యర్థులైతే కనుక మీకు ఎవరో చెప్పవసరం లేదు. ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుని సద్వినియోగం చేసుకున్నటువంటి వాళ్ళు బాగుపడతారు. లేకపోతే వాడు బాగుపడతాం మాట దేవుడు, ఇక వాడిని ఎవడో బాగు చేయలేడు. అదే మీకు ఇన్ని చెబుతున్నాం. ఎస్, దీనికి జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ మెయిన్. జనరల్ స్టడీస్ చేస్తారని కాల్స్ చేస్తారు, చదవండిరా బాబు అని చెప్తుంటే చదవరు. నేను గ్రూప్లో పెట్టా ఈరోజు మార్నింగ్ జాగ్రఫీ 100 క్వశ్చన్స్, అలాగే సివిక్స్ పెట్టా, ఏది పాలిటీ పెట్టా 100 క్వశ్చన్స్, హిస్టరీ పెట్టా 100 క్వశ్చన్స్. ఈరోజు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లకి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లకి వీళ్ళందరికీ చక్కగా అద్భుతంగా పెడుతున్నాయి. ఎందుకంటే మీరు చదవాలి, మీరు ప్రాక్టీసులు చెయ్యాలి. ఎంతలా పెడుతున్నాం. వీళ్ళ దగ్గర ఫీజులు ఏమి, నేనేం ఫీజులు 3000 కట్టండి, 4000 కట్టండి, 5000 కట్టండి, నేనేం ఫీజు తీసుకోవట్లే. సో కేవలం గ్రూప్లో మెయింటెనెన్స్ మాత్రమే తీసుకున్నా, చాలా రీజనబుల్, గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా. ఎంతలాగా తల్లిదండ్రులకి కూడా వాళ్ళకి అర్థం కావట్లే. మరి నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళ, చదువులేని వాళ్ళ, చదువులేని వాళ్ళు అయితే కనుక మీకు ఇంతలా పర్ఫెక్ట్గా చెప్పేటువంటి గైడ్ చేసేవాళ్ళు మీకు ఎవరున్నారు? అవునా కదా? మీరు ఆలోచన చేసుకోండి. లేదు అనుకుంటే కనుక పలానా చోట కోచింగ్ వెళ్ళిపోతే ఉద్యోగం. ఇప్పుడు నేనున్న నా రూమ్లో నేను పెట్టుకుంటే ఆఫ్లైన్ కోచింగ్ పెట్టుకుని, సో నాకు తెలిసిన ముగ్గురు నలుగురు ఫ్యాకల్టీలు పెట్టుకుని నేను రన్నింగ్ చేసుకోలేనా? చేసుకోవచ్చు కదా, అర్థమైందా? సో ఏదైనా చాలామందికి అర్థం కావట్లేదు, పూర్తిగా అర్థం కావట్లేదు. చెప్పేది మీ మంచి కోసమే.
మీ మంచి కోసం చెప్తున్నప్పుడు మీరు వింటే మీరు బాగుపడతారో, లేకపోతే మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడు, మార్చలేడు. ఇప్పటికైనా గుర్తెట్టుకోండి, ఇంతలాగా మీకు మంచిగా చెప్పి మిమ్మల్ని నడిపించేవాడు ఎవరైనా రాష్ట్రంలో తెలుగు రెండు రాష్ట్రాలు ఎవరైనా ఉన్నారా? అలాగే ఏజెన్సీ పోస్టులకు సంబంధించి ఏజెన్సీ పోస్టులు గిరిజనేతర ఉపాధ్యాయులకు బదిలీలు వద్దు. సో గిరిజనేతర బదిలీలు వద్దు అన్నప్పుడు వాళ్ళని ఇక్కడికి సో పదోన్నతులు ఇవ్వద్దు అన్నప్పుడు మరి ఎందుకని ఏపీలో కూడా ఇలాంటి పరిస్థితి రాబోతుంది, వచ్చింది? ఒకసారి ఆలోచన చేసుకోండి. మరి డిఎస్సి కూడా అలాగే ఇవ్వాలి కదా, అన్నింటికి వర్తిస్తుంది కదా అదే చట్టం. ఇది కూడా తెలుసుకోండి మిత్రులు, ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవ విషయాలు మీరు తెలుసుకుంటారని చెప్తున్నా. అది.